Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒకసారి నా నుండి భయపడి వెళ్ళిపోయావు, మరి ఇప్పుడు ఈసారి నీ కొడుకు కూడా నాకు ఎదురు వస్తున్నాడు. నా నుండి నీ కొడుకుని ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అని చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టి గట్టిగా ఆ జైలు గోడలు రీసౌండ్ వచ్చే విధంగా నవ్వుతూ ఉన్నాడు రాబర్ట్. పక్కన సెల్లులో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉన్న అతని వైపే వింతగా విచిత్రంగా చూస్తూ ఉన్నారు. మరుసటి రోజు అందరూ కూడా ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇటు మేఘనా వాళ్ళు అటు శ్రీధర్ వాళ్ళు అందరూ కూడా ఒక చోట కలిసి పెళ్ళి ఎక్కడ చేద్దాం, ఎంత గ్రాండ్గా చేద్దామని అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతూ పెళ్ళి అక్కడ చేస్తే బాగుంటుంది, లేదు వేరే ఫంక్షన్ హాల్ ఏదైనా బుక్ చేసుకుందాం, ఇవన్నీ కాదు మన ఇల్లే ఉంది కదా, పెద్ద గార్డెన్ ఉంది, అందులోనే వచ్చిన ప్రతి ఒక్కరూ సరిపోతారు, అక్కడే పెళ్లి చేసేద్దాం, మన ఇంటిలోనే అంతా సౌకర్యంగా ఉంటుంది, ఇక వేరే ఎక్కడో చేయటం ఎందుకు అని ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. చీరలు ఎక్కడ తీసుకోవాలి, గద్వాల్, కంచి, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేర్లు చెప్పుకుంటూ ఏ ఏ చీర ఎక్కడెక్కడ తీసుకోవాలి, పెళ్లిలో జరిగే ఒక్కొక్క తంతుకి ఒక్కొక్క రకం చీర అయితే బాగుంటుంది అని. అలానే నగలు, తనకు కాబోయే కోడలికి నగలు ఇన్ని రకాలు నేను చేయించుకుంటాను అని స్వరూప వాళ్ళు అంటే, కాదు కాదు నా కూతురికి నేను చాలా రకాల మోడల్స్ చేయిస్తాను, అలానే నా కొడుక్కి, అల్లుడికి, కోడలికి అందరికీ కూడా చేయిస్తాను అని శ్రీధర్ దుర్గ అంటే, మేఘన వర్ష వాళ్ళిద్దరు కూడా మీకంటే మేమేమైనా తక్కువ తిన్నామన్నట్లుగా వాళ్ళు కూడా మేము ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, అన్ని రకాలు పెట్టాలి అని అనుకుంటున్నాము. ఇలా హారం వడ్డాణం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెద్ద లిస్టే ఒకదాని తర్వాత ఒకటి చెప్తూ ఉంటారు. ఆ మాటలన్నీ వింటూ ఉన్న గౌతమ్కైతే నవ్వు వస్తూ ఉంటుంది. ఏంటి గౌతమ్, ఎందుకు నవ్వుతున్నావు అలాగా? ఏం మేం జోక్స్ ఏం వేయటం లేదు కదా, పిల్లల పెళ్లి గురించే కదా మాట్లాడుతుంది, నువ్వెందుకు నవ్వుతున్నావు ఇప్పుడు అని వర్ష అడిగింది. మరి లేకపోతే ఏంటి, మీ అందరి పిచ్చి కాకపోతేను. అక్కడ ఉన్నది పిల్లలు ఎంతమంది, మీరు పెట్టాలి అనుకుంటున్నవి ఎన్ని, ఎన్ని చీరలు తీసుకుంటే మాత్రం ఆ సందర్భానికి బాగానే ఉంటుంది. ఎన్ని నగలు తీసుకుంటే పాపం పిల్లలు ఎన్ని నగలని పెట్టుకుంటారు, ఆ పెట్టుకున్నవి మొయ్యొద్దా? చిన్న పిల్లలే ఇప్పుడే ఏదో ఎదిగి వాళ్ళ ప్రొఫెషన్స్లో కాస్త సెటిల్ అయ్యారు, వాళ్ళ మీద అంత బరువు వేయటం మీకేమైనా న్యాయంగా ఉందా? పాపం చిన్న పిల్లలు మొయ్యగలరా అని సాగదీస్తూ అంటారు. అక్కడ ఉన్న అందరూ కూడా గుర్రుగా చూస్తారు గౌతమ్ వైపు. అలా అందరూ కోపంగా చూస్తూ ఉండటంతో, అరే నేనేమైనా ఇప్పుడు తప్పుగా మాట్లాడానా ఏంటి, కరెక్టే కదా చెప్పింది, పాపం పిల్లలని ఎవరు ఆలోచించరే అని ఆకాష్ చెవిలో అంటాడు గౌతమ్.
ఇప్పుడు నువ్వు బయటకు చెప్పినది సేమ్ యాజ్ it is నా మనసులో కూడా ఉంది. కానీ బయటకు చెప్తే ఇదిగో వీళ్ళందరి ఫీలింగ్ ఇలాగే బయటకు వస్తుంది అని నాకు తెలుసు. అందుకే నేను చెప్పలేదు. నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అది వాళ్ళకు నచ్చే విధంగా చెప్పలేదు అంతే అని. సరే నువ్వు సైలెంట్గా ఉండు, నేను వాళ్ళకి నచ్చే విధంగా చెప్తాను కదా అని. అది కాదు మేఘన, మీరందరూ నగలు తీసుకుంటున్నారు, బాగానే ఉంది. మీరందరూ కూడా ఒకే టైంలో వేయాలి అనుకుంటారు కాబట్టి అలా కాకుండా ఒకరు ఒక టైంలో, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళికి ముందు చేసే సాంప్రదాయాలు సాంగ్యాలు ఇంకా ఉంటాయి కదా, వాటన్నిటికీ సంబంధించి ఒకరు పెట్టండి. ఆ తర్వాత పెళ్లి సమయంలో ఒకరు తెచ్చిన నగలు, ఆ తర్వాత జరిగే వ్రతం, వీటన్నిటికీ ఒకరు తెచ్చిన నగలు, ఇలా కొంచెం కొంచెం విడివిడిగా పెడితే బాగుంటుంది కదా. అన్నీ కలిపి ఒకేసారి తెచ్చి నా కూతురు భాషిత మీద వేస్తే పాపం అది మొయ్యగలదా? నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మెడలో ఒక చిన్న చైన్ తప్ప పెద్ద హారం కూడా ఏ రోజు వేసుకున్నది లేదు. ఏ మీకు తెలియదా వర్ష మేఘన? మీరు కనీసం హారం మెడలో వేసుకోమంటే అమ్మో అంత బరువు నేను మొయ్యలేను అంటూ వెళ్ళిపోతుంది. అటువంటిది ఇప్పుడు మీరు ఇన్ని నగలు తెచ్చి ఒక్కసారిగా తన మీద వేస్తే పాపం నా కూతురు ఎలా మోస్తుందే అని కూతురు మీద జాలి చూపిస్తూ అన్నాడు. ఆకాష్ చెప్పింది కూడా నిజమే అని అందరికీ అనిపించటంతో అలా అందరూ మాట్లాడుకుని చివరికి అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. ఇక్కడ భాషిత హాస్పిటల్ లోపలికి రావటం ఆలస్యం. ముందు రోజు ఎంగేజ్మెంట్కి వచ్చిన అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూనే ఉన్నారు. నిజంగా మీరు చాలా అదృష్టవంతులు మేడం. చిన్నప్పుడు మీ పేరెంట్స్ నుంచి దూరం అయిపోయి కూడా ఇప్పుడు ఇదిగో ఇలా కరెక్ట్గా పెళ్లి టైంకి మీ పేరెంట్స్ దగ్గరకు చేరుకున్నారు అని ఒక డాక్టర్ అంటే, మిమ్మల్ని పెంచిన వాళ్ళు కూడా అసలు ఎంత బాగా పెంచారు, అసలు ఇప్పటి వరకు కూడా మీరు వాళ్ళ కూతురు కాదు అంటే మేము నమ్మలేకపోతున్నాం అనుకోండి. నిజంగా వాళ్ళే మీ పేరెంట్స్ ఏమో అని మేము ఇప్పటి వరకు అనుకున్నాం. నిన్న జరిగింది చూసేంత వరకు కూడా మాకు అర్థం కాలేదు. మీరు కూడా ఎంత మంచిగా ఉంటారు వాళ్ళ కూతురులాగా. మీ లక్ష్యాన్ని గుర్తించి మిమ్మల్ని ఎంత పెద్ద డాక్టర్ని చేశారు వాళ్ళు. నిజంగా మిమ్మల్ని పెంచిన పేరెంట్స్ కూడా చాలా గొప్పవాళ్ళు, మంచివాళ్ళు అని ఇలా రకరకాలుగా ఆమె అదృష్టాన్ని ఆమెకే చూపిస్తూ పొగుడుతూ ఉన్నారు. భాషిత మాత్రం వాళ్ళ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా సింపుల్గా నవ్వుతూ తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయింది. సాత్విక్ ఆమె వెనకగా వచ్చి, ఏంటి మేడం గారు డల్గా కనిపిస్తున్నారు, ఏమైంది అని అడుగుతాడు. డల్గా ఏమీ లేదు, నార్మల్గానే ఉన్నాను అని అంటుంది. నువ్వు డల్గా ఉన్నావో నార్మల్గా ఉన్నావో నాకు తెలుస్తూనే ఉంది అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అడుగుతాడు, ఏమైందో చెప్పవే అంటూ. అంటే ఏమో ఏమీ తెలియటం లేదు, నాకు ఏమీ అర్థం కావటం లేదు.
ఏం అర్థం కావటం లేదు? ఎందుకు అర్థం కావటం లేదు? అసలు ఏ విషయంలో అర్థం కావటం లేదు? దేని గురించి నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు సాత్విక్. చెప్తున్నాను కదా సాత్విక్, జరిగింది ఏమీ లేదు అని. కాకపోతే నా మైండ్ ఎటు నిర్ణయం తీసుకోవాలో అర్థం కావటం లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను కన్న అమ్మా నాన్న కనిపించారు, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ చిన్నప్పుడు మేము వాళ్లకు ఎలా దూరం అయ్యాము, అసలు ఎందుకు దూరం అయ్యాము, దూరం అవ్వాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి? కనీసం చిన్నప్పుడు నన్ను కన్నులు నిండుగా కూడా చూడను కూడా చూడలేదు అని అమ్మా నాన్న ఇద్దరూ అంటున్నారు. చిన్నప్పుడు ఏం జరిగింది? వాళ్ళిద్దరూ చూడని విధంగా నేను వాళ్ళిద్దరికి ఎలా దూరం అయ్యాను, నేను వాళ్ళ నుంచి ఎలా తప్పించుకున్నాను అని ఆలోచిస్తూ ఉంటే నాకు ఏమీ అర్థం కావటం లేదు. నువ్వెందుకు అంతగా ఆలోచిస్తున్నావు భాషిత? మామయ్య చెప్పారు కదా, మామయ్య పోలీస్ అయ్యేసరికి అతని శత్రువులే ఇలా మిమ్మల్ని వాళ్ళకు దూరం చేశారు అని. అవన్నీ నువ్వేమీ పట్టించుకోకుండా పేషెంట్స్ వస్తున్నారు, అది చూసుకో అని ప్రేమగా ఆమె తల నిమిరి బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాత్విక్. సేమ్ ఇక్కడ భాషిత ఎలా అయితే ఆలోచిస్తుందో అక్కడ భార్గవ్ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాడు. తనకి వాళ్ళే తన తల్లిదండ్రులు అని భాషిత పెళ్లి చూపుల్లో వెళ్ళి చూసి వచ్చిన 2 రోజులకే తనకు అనుమానం మొదలైతుంది. కానీ అది నిజం అవునా కాదా అని క్లారిటీగా తెలియకుండా బయట పెట్టకూడదు అని తను బయటపడలేదు. కరెక్ట్గా ఎంగేజ్మెంట్ రోజు తన అనుమానం క్లారిటీ అవుతూ నిజం ఏంటి అనేది నిర్ధారణకి వచ్చింది. అసలు అంత చిన్నపిల్లలుగా ఉన్న మేము మా తల్లిదండ్రుల నుంచి సొంతంగా దూరం అవ్వాలి అంటే అది జరిగే పని కాదు, అసాధ్యం. మా అంతటా మేము నడిచే పొజిషన్లో కూడా లేము వాళ్ళ నుంచి దూరం అయినప్పుడు. ఎవరో మమ్మల్ని కావాలి అనే దూరం చేశారు. ఎవరు దూరం చేసింది మా తల్లిదండ్రుల నుంచి మమ్మల్ని అని ఆలోచిస్తూనే ఉంటాడు. అంతలో మరో కేసు రావటంతో ఆ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి ఆ కేసు వైపు తన ఆలోచనలను తిప్పుతాడు. ఇక్కడ ఆఫీస్లో చరణ్ తన ప్రేమ విషయం ఎలాగైనా సరే ఈరోజు భార్గవికి చెప్పాలి అని నానా తంటాలు పడుతూ ఉంటాడు.
పక్కన ఉన్న చతుర్, ఏంట్రా వచ్చి ఇంత ఇబ్బంది పడుతున్నావు, దేని గురించి అని అడుగుతాడు. నా ప్రేమ విషయం భార్గవికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. లేదంటే ఫోన్లో చెప్తే బాగుంటుందా, లేదు అంటే డైరెక్ట్గానే ఒక డైమండ్ రింగ్ లేదంటే వేరే ఏదైనా గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేద్దామా, ఎలా చెప్తే తను నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. అలా ఏమీ అర్థం కావటం లేదు అని అన్నాడు. చతుర్ మాత్రం మనసులో ప్రేమ అటువైపు కూడా ఉంటే చాలు, అది నువ్వు ఎలా చెప్పినా యాక్సెప్ట్ చేస్తారు, దానికి ఆర్భాటాలు అంగులు అవసరం లేదు. ప్రేమ లేనప్పుడు నువ్వు ఎన్ని కోట్లు తన ముందు గుమ్మరించినా వేస్ట్ అని అనుకుంటూ, ఏముంది ఒక చిన్న లెటర్ రాయి, అది తను చదివి ప్రేమను నీ మనసులోని భావాలను అర్థం చేసుకుంటుందేమో.
ఒకవేళ ఈ ప్లాన్ ఫెయిల్ అయితే ఆ తర్వాత ఎదురుగా తన నిలబడి Bhargavi I love you అని ప్రపోజ్ చేసేసాయి సరిపోతుంది అని అంటాడు. అవునరా, ఈ ఐడియా ఏదో బాగుంది. ఒకప్పుడు లెటర్స్ ద్వారానే కదా ప్రేమ వ్యవహారాలు అన్నీ కూడా నడిచాయి. ఇప్పుడు కూడా నేను అలానే చేస్తాను. కానీ ఇప్పుడు అంతా వాట్సాప్ ఇది రావటంతో ఈ లెటర్స్ ప్రేమ అంతా అంతమైపోయింది. నేను ఆనాటి కాలాన్ని ఈనాటికి తీసుకొని వస్తూ నా ప్రేమని ఆ పేపర్ మీద నిలిపి ప్రేమ లేఖగా మార్చి నా భార్గవికి ఇస్తాను అని అన్నాడు చరణ్. అబ్బో, గురుడి దగ్గర చాలానే ఉందే అనుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు పక్కనే ఉన్న చతుర్. ముందుగా ఒక పేపర్ తీసి అందులో నా ప్రియాతి ప్రియమైన భార్గవికి అని రాసి కింద ప్రేమతో రాస్తున్న ఈ ప్రేమలేఖ అని రాస్తాడు. ఎన్నోసార్లు ట్రై చేసి సుమారు ఒక 74 పేపర్లు మాత్రం డస్ట్బిన్లో పడేసి ఆ తర్వాత 75వ ప్రేమలేఖను తనకు నచ్చినట్లుగా రాశాడు. అది తనకు పర్ఫెక్ట్ అని అనిపించి ఓకే ఇది అయితే బాగుంటుంది అని చదవటం మొదలు పెడతాడు. భార్గవి, నిన్ను చూసింది మొదలు నాలో మొదలయ్యింది గుండె సవ్వడి. నిన్ను చూస్తూ ఉంటే మరిచిపోతాను చుట్టూ ఉన్న నీ లోకాన్ని. నీ నవ్వే నాకు ఆహారం, నీ నడకలో ఉంది హంస వయ్యారం. నువ్వు చీర కడితే ఉంటావు నాట్య మయూరి అయిన నెమలిలా. నీ మాటలు వింటూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది కోకిల గానంలా, ఆపకుండా చెవులతో వినాలి అనిపిస్తూ. నీలో ఉన్న ప్రతి అణువణువు కూడా నన్ను నా మనసుని కదిలించింది. అందుకే నా మనసు నిన్ను చేరాలి అని ఆశపడుతుంది. I love you, I love you so much Bhargavi. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమించాలి అని డిమాండ్ చేసినట్లుగానే లాస్ట్లో రాసి చివర మాత్రం తన పేరు రాయడు. అలా ఆ లెటర్ ఒక ఫైల్లో పెట్టుకుని భార్గవి దగ్గరకు వచ్చి, భార్గవి నీ సైన్ కావాలి అని ఆమె ముందు పెడతాడు. భార్గవి కూడా ఓకే నేను సైన్ చేస్తాను, మీరు బయటకు వెళ్ళండి అంటూ ఆ ఫైల్ తీసుకొని చరణ్ని బయటకు పంపించేసి ఆ తర్వాత ఫైల్ ఓపెన్ చేస్తుంది. నువ్వు సైన్ చేసిన తర్వాతే వెళ్తాను అని చరణ్ భార్గవితో అంటున్నా కూడా ఆ లెటర్ చూస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని తను చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాడు చరణ్. కానీ భార్గవి మాత్రం సీరియస్గా నేను సైన్ చేస్తాను, అంతగా అవసరమైతే మిమ్మల్ని మరొకసారి పిలుస్తాను, ఇక మీరు బయటకు వెళ్ళండి అని చెప్పటంతో చరణ్ ఏమీ చేయలేక నీరసంగా బయటకు వెళ్ళిపోతాడు. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.